ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారండి, పెదకొట్టాల గ్రామం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాలండి. న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత 15వ నెంబర్గా బరిలోకి దిగుతాయి పామిడి న్యూ కేటగిరీ విభాగంలో. అలాగే సీనియర్స్ విభాగంలో వీర నరసింహారెడ్డి గిత్త కూడా ఉందండి. ప్రజెంట్ సీనియర్స్లో హెవీ కాంపిటీషన్ గిత్త ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారి గిత్తతో కంబైన్డ్గా బరిలోకి దిగుతుంది. ఈ మధ్య దిగిన ప్రతి చోట కూడా మొదటి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త ఓనర్ మన బోరెడ్డి కేశవరెడ్డి గారు. ఒంగోలు జాతి అభిమానులు తెలియని వారు ఉండరండి బోరెడ్డి కేశవరెడ్డి గారు అంటే. న్యూ కేటగిరీ విభాగంలో జైత్రయాత్ర కొనసాగించినటువంటి జత ఓనర్. ప్రజెంట్ కూడా 2024-25 సంవత్సరానికి కూడా జైత్రయాత్ర కొనసాగిస్తున్నాయి ఈ గిత్తలు న్యూ కేటగిరీలో. అన్నా, నమస్తే అన్న. ఎక్కడి నుంచి తెచ్చినారన్నా ఈ గిత్తల్ని?
ఈ పాతమల్లాయపాలెం, గుంటూరు జిల్లా.
పాతమల్లాయపాలెం, గుంటూరు జిల్లా. ఎంతకు తెచ్చినారన్నా?
45 లక్షలు.
45 లక్షలు. ఇప్పటి వరకు న్యూ కేటగిరీలో ఎన్ని చోట్ల పాల్గొన్నాయన్నా?
ఈ ఏడు చోట్ల పాల్గొన్నాయి.
ఏడు చోట్ల పాల్గొన్నాయి. ఎన్ని మొదటి బహుమతులు, ఎన్ని రెండో బహుమతులు ఎన్ని?
మూడు సెకండ్, నాలుగు.
మూడు సెకండ్లు, నాలుగు ఫస్ట్లు. ఓకేనా? Thank you నా, thank you very much. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు తప్ప వేరే బహుమతులు ఎరగని గిత్తలండి. Heavy heavy competition. ఈరోజు పామిడి న్యూ కేటగిరీ విభాగంలో చిట్ట చివరి జతగా 15వ నెంబర్గా బరిలోకి దిగుతాయి. మరి ఇవాళ మంచి బహుమతి సాధించాలని Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుందాం. నాకు గిత్తలకి పేర్లు ఏమైనా పెట్టినారన్నా? ఇంకా పేర్లేం?
ఓంకారంలో.
ఓంకారంలో శివరాత్రికి జరిగే ఓంకారం పందెంలో నామకరణం కూడా చేస్తారంటండి. Thank you అన్న, thank you very much.
Omkara Siddheshwara Swamy ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారు ఈ యొక్క న్యూ కేటగిరీ జతతో ఇప్పటి వరకు తొమ్మిది చోట్ల పాల్గొన్నారండి. తొమ్మిదిలో ఆరు మొదటి బహుమతులు, మూడు రెండవ బహుమతులు సాధించారు. ఒకటి గంగనేడు దొడ్డి, రెండు మద్దిలేటి స్వామి, మూడు ఎమ్మిగనూరు, నాలుగు పామిడి, ఐదు తేర్నెకల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నాకు తెలియదండి. అలాగే మూడు రెండవ బహుమతులు కూడా సాధించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు బహుమతులు తప్ప మూడవ బహుమతి ఎరుగనటువంటి జత అండి. అలాగే ఎడమ వైపు లాగే గిత్త మంచి ప్రదర్శన కూడా ఇస్తుంది ఈ గిత్త.
19 రౌండ్లు ఎవరైతే పూర్తి చేస్తారో వారికి 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా శ్రీ దుర్గా భవాని వెంకటేశ్వర అధినేత గౌరవనీయులు రామకృష్ణ గారు.
వీటికి ఓంకారంలో నామకరణం చేస్తారంటండి. శివరాత్రికి జరిగే వెళ్ళిన ప్రతి చోట 1, 2 బహుమతులు తప్ప వేరే బహుమతి ఎరుగనటువంటి గిత్తలండి ఇవి. బోరెడ్డి express 2.
చివర మీరు లాండ్ ఆర్డర్ సార్. అన్న మీరు అమ్మా చివర చాలా మంది లోపలికి వచ్చారా, సహకరించాలి మీరు. అన్న 50,000 రూపాయల మొత్తాన్ని గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు తుమ్మనూరు జయరాం గారు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారి తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంత మార్కెట్ కామెడీ గౌరవ శివస్వామి అశోక్ శివస్వామి గారి చేతుల మీదుగా, పూజారి నాగన్న గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అనా చివర నారాయణ వాళ్ళందరినీ కొంచెం 15వ జత, చివరి జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా అలా సైడు, అలా సైడు, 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 అలా సైడు వారా, సైడు వారా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అలా సైడు వారా, అలా సైడు వారా, సైడు, అలా సైడు, సైడు. సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు. తీసుకో, సమయం 20 సెకండ్లు.
దయచేసి కోర్టులో ఎవరు ఉండకూడదు, బయటికి వెళ్ళాలా? Side side.
Shri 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 18 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 20 అడుగులు లాగడం జరిగిందండి. అలాగా 4520 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది.